మామూలు ఇది స్థాయి తగమంతే కూరలు పొరలు వేస్తారు మంతం భార్యకి సమస్య సమాచే కాబట్టి కొన్ని బయలువేయడానికి టైం గురిచలే కర్మ మాత బాని గృష్టి కట్టించరే ఇది నాకు అవకాశం ఇంతకాడికి బతలి బతలీ ఇది దీక్ష నేట్ నమ్మటూ దీక్ష వాడిశ్రమంతటు ఈ దీక్షను బాగానే రూసా బతలి నేన ఇది మమ్మడు సోకును రాసి దీక్ష ఆయో ఈ దీక్షకును బతలు వేసి పీసారు మంత్రి నేడు పేంది నాకు మీకు బతలు అవసరం కదా పేందుని వేసి దీక్ష పాడారు మంత్రికి పేర్ది నన్న నీ దీక్ష పాటను ప్రతి నాకును ఈతను గడికి మీదనే వేసారు మంతటు ప్రతి నేను నమ్మటూ జంబుపాయిన్ బస్ అడిగిరి మరమటు

लेकिन एक संजर समाज में एक तोले मांगता तो ले तोले पेटल मांग आकुस्ते तो ले पेटल मांग आकुस्ते हाँ समाज तोले का तो रीति सामने सूट की सर मांगता तो विचार सूट की सर मांगता तो ले तो नाचर सूट की सर मांगता बेक तो संजर मांगता बिल्ले तो बेक संजर मांगता आज इन कामेक्ने के लेंग मटीजर

ನಾಕುನು ಸ್ವೀಕರಿಸುವರ್ವಾಲ್ ಸೋಕ್ ಡಾ ಮೀನ್ ಸೋಕ್ ಡಾ ನಾಕು ದೂಸ ನನ್ನ ಬಸ್ಗೆ ಜಯ ದೀಕ್ಷಾಡ್ತಾ ನಾನು ಹುಚ್ಚು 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 ನಾಕುನು

ऐर तुमसी दीवा निरुसी तानपुन काल करट हिंदू मायना दिशा फुट की तपा जगरे बारे मुंदे मायना दीक्षा परो जम्मे बाई ने यह तो की कितने दूसरो मायना तरफ यह तो की लगता की डिजरे नन बेचेर मंदन दूसरो मायना तुम की मारुमट सकर तेरती जम्मे बाई ना तुम का जा दीवा निरुसी तुम जम्मे बाई ना

ఖచ్చితంగా జబ్బు బాయిని చుట్కి మాట్ హలీ ఉంది నా మటు బతలితకే ఇది కాదే తన మహారాజుగిరి వేసి సొత్తురు తాను రూపగిరే వేమ బతాదిగిరి వేసారని మనతో నిన్నే తాటి పాస్టి జరిగిరే మా ఊరు నా నిన్న ఇద్దరు వెళ్ళి వాసి మాతో పక్క జాతీయ గోష్ఠి హలో భగవంతి భారీ జంబు సెలే జరగ నేను దాటిపోతుందా బెగ దాకట్టు

ఇది మావ పూన దినమాయో పూనా పడన బతలితాడు వెళ్ళి బతలితడు పూనా పడన వాతకెన్ రా మావ పూన జరిత్తె జరిగితే పూనని పడన వాతకెనే పూన దినం మావ పూన దినమాయో జరిగితే తాడు మా పెద్దోళ్ళు పూన పడన దినం ఎంతగా ఉగది ఇంకెళ్ళమన్నా బతలు ఇస్తాడు పూసుమైన తాటి ఫస్ట్ మావ పూన దినం ఎంత ఆయో మావ కొన్ని మావాడికి అంతా కొన్ని కొన్ని మావా వెళ్ళే రూపంలో సరిపోతాడు मा जाता रीति सुटकी सर मानता आणि दुसरे जाता पेशी ताक सर मानता अगागिर सोडी सर मानता बारे दुसरे बेले वेले तीर ना की सर मानते आवे पण की जरा मावाडगिर मुने मा समाजुर मुने वावर सुडाट मा समाजुर मुने सुवावर सुडाट मा समाज बाजार सर मानता मा जाती पाम सुद्रे मा यार मावा रीति पागा मानता

జనవరి యాత పజ మహమైన తప్పు మామ మకసోడి తగిన వాళ్ళకి మహలాత మా ఆదికర్త పేరు భగమంత పాణిపల్లింగలు చెడతా పేరుకు భగమంత సముద్రే వాళ్ళు భగవాడతా మంత గిన వాళ్ళు ఎగిరే ఇవికుల రూపు నేవలాత కచరగా రూపు పొరపాటు తనే కావాలి రూపు గిరే అని మామ ಉದೇ ಮಾವಾ ಮಾವ ಕಿಲ್ಲಾ ಪಗ ಮಾತಾಗ ಇದಕ್ಕೆ ಇವ್ ಕಿಲ್ಲ ರೊಪ್ಪ ಪಕ್ಕ ಪಕ್ಕ ಕಿಲ್ಲಾ ಮಂದ ಸಮುದ್ರ ನಾನು ಸಗನ ಕಿಲ್ಲಾ ಪಕ್ಕ ಮಾತ ನಾನು ಸಗ ಕಿಲ್ಲ ಮಂತ ನಾನು ಸಗ ಸಮುದಿ ಕಿಲ್ಲ ನಾನು ಸಗನ ಕಿಲ್ಲ ಸೊನವಲಾತ ದೇವರಾರ್ ಕಿಲ್ಲ ದೇವಗಡ ಕಿಲ್ಲ ಇವ್ ಮೆಲ್ಲ ಕಿಲ್ಲ ಅಗ್ರಿ ಸೊನವಲಾತ ಮಾವ ಟೇಕ್ ಮಂತ ನೀನು ಮಾವ ಇವ್ ಮಾವ ಪುರಪಾಟಾವ ಮಾ ಡವರಗಿ

ಆಕಾಶ ರೋದರೂ ಸಂಕಲ್ಪ ಅನುಭವ ಸಂಕಲ್ಪ ಯೇತು ಜಗದು ಅಂತ ಈ ತರ ಸಂಕಲ್ಪ ಆಟಗೇ ನಾಕೂತೀನಿ ಜರಿಂತ ನಮ್ಮ ಯೋದು ಕಟ್ಟು ಬಾರಿ ನಮ್ಮ ಏನು ಕಟ್

జంగుబాయి నిమే జాంది నాకు నిన్ కీతి తక అస్కేంత జంగుబాయి కర్రే నాకు యతుకి తోరు మొదల్ పేర్ హీని తోరు ఇన్కే సోనవా కాతా సొల్వ కాదతే నాకు నియోజకవర్ ఇ జంగుబాయ సంకట రోద్రపు బంకడ వాయర్ తెర జంగు బాయ్ ముని తగ్గే సంకట రోద్రపు నే తయారు సని సంకట వాయి తయారు అబిడ భదర్ దృష్టి మందారు దృష్టి వాయికి తయారు వెళ్ళే తిరుపతి సంధి మేధా కాశీ దాను మాకు నర్కత్ బరకద్ సంధి వాయర్ ఇంకా సంధి నమ్మ టు జంగులింగులు దీక్ష ఆడుతున్నారు మంతం కాబట్టి ఉంది పద్ధతి ఉంది దీక్ష వాడతారు మంత డస్కే కల్లూన్ వాళ్ళు బస్మిరు దీక్ష వాడతారు అసి మీరు కల్లూన్ వాళ్ళు ఖచ్చితంగా మరగా నిజం వేస్తారు మంతం తేరు రూపం మామ వెళ్ళ చూడిచారు మంత వెళ్ళ చూడిచారు మంత పక్క చూడిచారు మంత తేరు రూపం చూడిచారు మంత చెల్లెరా మాకును తొల్లెలు పుడుతో వేరే మాకు చిరిసప్పు మహాదేవలే ఇది కలగాజ పుడు స్థోరి జరింతటు మమ్మటి ఇంతటు మహాదేవలే వేరే తొలితలు కలగాజ పుడు స్థోరింతటు ಇದು ಸಿರಿಸಾಬು ಮಹಾದೇವನ ಕುಡಿಸ್ತಾ ಇಲ್ಲ ಇದು ನಮ್ಮಡ್ ಕರಿತ ನಮ್ಮಡ್ ಕರಿತ ಅಂದಳು ಅಲ್ಲಿ ತೊಲೆತ ಹೊಡಿತ ಅಂತ ತೊಲೆತ ಬೇಗ ಹೊಡಿತ ತೊಲೆತ ಭಾಗೇಶ್ವರ ಮಕ್ಕಿ ತೊಲೆತ ಮಂತ ತೊಲೆ ಮಾವೂರ್ ಪೆದಲ್ ಕಿರ್ತಾನೆ ಬರೋಕ್ ಮಂತ ತೊಲೆ ತೊಲೆ ಇರ್ತ ಬರೋಕ್ ಮಂತ ಪೋರ್ದಿರೆ ಊರೇ ಇರ್ತ ಅಂದು ನೆಲೆ ಜಿಂಜರ್ ಇರುವಾಗಿ ಊರಯ್ಯ ದಿವೋಸ್ಕಿರೆ ಸಂದಿ ಊರಯ್ಯ

నిమే డుగురింటూ అదకొष्ठी మాకుల్ లాగో అదకొष्ठी జమ్ము బాయ్నే లాగాంట ఆ జమ్ము బాయ్ చూడంట జమ్ము బాయ్ బతల్ కీత yaad kare ma yo ఓ నిమే డుగురింటూ నిమే పెం తింటూ బతి బత్తన నామటికి దక్ష వాడతరు మంత్ర రాస్కి బోర్ పంద నితెగిర్ బోర్కున్ బత ఏనమట వేచరు మంత్రం కచ్చితంగా